Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు జిగ్జా మిషన్ తోటి pico ఏ విధంగా వేసుకోవాలి, అలాగే వైర్ పెట్టి ఏ విధంగా వేసుకోవాలి అనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను ఓల్డ్ శారీస్ తోటి గాగ్రా అనేది కుట్టాను. గాగ్రాకు వచ్చేసి కింద వైర్ అనేది పెట్టేసి కుట్టు అనేది వేశాను. చాలామంది pico వేయటం చాలా కష్టం అనుకుంటారు కదా, చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపించాను, చూసేసేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా friends.
Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో గాగ్రా డ్రెస్కి కింద మనం గోల్ వచ్చేలాగా, అలాగే రింగులు రింగులు తిరిగేలాగా ఈ వైర్ పెట్టేసి ఏ విధంగా కుట్టుకోవాలనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను థ్రెడ్ అనేది ఎక్కిస్తున్నాను. థ్రెడ్ కూడా ఎక్కించే చాలా మందికి తెలిసిండదు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే. సో చూడండి, ఇక్కడ థ్రెడ్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి. ఈ రెండు హోల్స్లలో ఒక హోల్స్ అనేది మనం ఈ దారాన్ని ఎక్కించుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు దారం ఉంది కదా, మా నార్మల్ మిషన్కు దారం ఎక్కించుకుంటామో అదే విధంగానే ఈ మిషన్ కూడా దారం అనేది ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే దారం అనేది ఎక్కించుకోవాలి. మన నార్మల్ మిషన్కి ఏ విధంగా ఎక్కించుకుంటామో అలాగే ఫ్రెండ్స్. ఏమంటే ఇక్కడ నీడిల్కి మాత్రం మనం ఇలా సైడ్ నుంచి ఎక్కించుకుంటాం కదా, కానీ ఈ జిగ్జా మిషన్కి అయితే ఇలా స్ట్రైట్గా మనకు మిషన్ స్ట్రైట్ ఉంటుంది కదా, ఇటు స్ట్రైట్గానే మనం నీడిల్ అనేది హోల్ అనేది ఉంటుంది. సో ఇక్కడ సైడ్ మనం స్ట్రైట్గా దారం అనేది ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా దారం అనేది ఎక్కించుకొని ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని మీకు చూపిస్తాను. ఈ దారం అనేది ఇక్కడ మనకు దారం ఉంది కదా, ఈ దారం అనేది కింది దారాన్ని కూడా ఇలా తీసుకున్నాము. ఇలా నీడిల్ అనేది ఒకసారి ఇలా కిందికి అనుకోని ఇలా అనుకుంటే కింది దారం కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కింది దారాన్ని ఈ రెండు కలిపేసి ఇలా బ్యాక్ సైడ్ మిషన్కు ఇలా వెనకల సైడ్ ఈ విధంగా దారాలని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ మనకు వైర్ ఉంది కదా, నేను ముడి వేసి పెట్టాను ఇది. సో దీన్ని ఇప్పుడు మనము వైర్ అనేది గాగ్రాకు పెట్టేసి స్టిచ్ అనేది చేసేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ సైజులో తీసుకున్నాను నేను వైర్ వచ్చేసి. ఇప్పుడు మనము గాగ్రాకి ఏ విధంగా పెట్టి కుట్టాలో చూపిస్తాను. మామూలుగా మనం సిరుగులు ఏ విధంగా కుడతామో అక్కడ మనం కింద వచ్చేసి ఇక్కడ సిరుగులు కుట్టే లెక్క ఉండదు. ఓన్లీ ఫస్ట్ సారి అయితే ఒక్కసారి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కొంచెము ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుని ఇక్కడ ఉంది కదా ఈ థ్రెడ్ అనేది మనం మన సిరుగులు కుట్టినట్టు ఇట్లా మరసాల్సిన అవసరం లేదు. ఇది పాదం అనేది ఆటోమేటిక్గా అదే తిప్పుకుంటూ వెళ్తుంది. ఓన్లీ మనము ఈ క్లాత్ను సాగదీసుకుంటూ కుట్టుకుంటూ రావడమే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం రెండు చేతులు అనేవి ఇలా పట్టుకోవాలి. ఒకటి ఇక్కడ సైడు, ఒకటి ఇలా ఇలా రెండు ఇట్లా పట్టుకొని సాగదీసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ కుట్టేది ఇక్కడ మామూలు ఇట్లా పట్టుకోవాలి, ఓన్లీ ఇట్లా పట్టుకోవాలంటే. ఇటు సైడ్ అయితే కనుక మనం ఇట్లా లాక్కుంటూ కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఓన్లీ ఇట్లా వైర్ని ఇది పట్టుకున్నాను. ఈ వైర్ని ఇలా పెట్టేసుకుని ఈ క్లాత్లో ఈ విధంగా రెండు చేతులతో వాడాల్సి ఉంటుంది. చూసారు కదా, మనకు ఆటోమేటిక్గా ఈ రింగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లోనే మనం మొత్తం అనేది ఇలా కుట్టుకుంటూ రావాలి. ఏం చూసారు కదా, ఈ విధంగా మనకు రింగ్ వచ్చేలాగా మొత్తం కుట్టుకుంటూ రావడమే. మీకు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం అయితే కుట్టేశాను. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు మిషన్ కుట్టేది రాని వాళ్ళైనా సరే ఈ pico అనేది మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు వాట్సాప్లలోనూ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.